రండి, కూర్చోండి. ఏంటి ఎలా వచ్చారు?
వినాయక చవితి వస్తుంది కదండి, చందా అడుగుదామని వచ్చాం.
అవునా, ఈ సంవత్సరమే మొదలు పెట్టారా? ఇంతకీ ఎక్కడ పెడుతున్నారు బొమ్మ?
ఇక్కడే సార్, మన సందు చివర.
ఎన్ని రోజులు చేద్దామనుకుంటున్నారు?
తొమ్మిది రోజులు గ్యారంటీగా అనుకుంటున్నాం. పోలీస్ పర్మిషన్ అవి చూసుకుని పదకొండు నుంచి పదిహేను రోజుల మధ్యలో ఎప్పుడేం చేయొచ్చు.
పదిహేను రోజులా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చందా ఎంత రాయమంటారు?
తొమ్మిది రోజులు తీర్థప్రసాదాలు, ఊరేగింపు రోజున అన్నదానం ఉంటుందిగా ఉంటుందిగా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఉంటాయి సార్. అంతేకాదు, ఆ రోజు తీన్మారు కూడా ఉంటుంది.
ఈ తొమ్మిది రోజులు మనం వంట చేసుకునే పని లేదు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఎంత రాయమంటారు?
తొమ్మిది రోజులు ఒకే ప్రసాదమా?
చాచా భలేవారండి, ఎన్ని రోజులు చేస్తే అన్ని వెరైటీలు. ఎంత రాసుకోమంటారండి?
చందాదారులకి ఇంటికి ప్రసాదం పంపుతారు కదా.
భలేవాళ్ళు సార్, మీరు పొద్దున్నే దర్శనానికి వచ్చేయండి, ప్రసాదం మేము ఇంటికి పంపిస్తాం. ఎంత రాయమంటారు?
అన్నదానం రోజున అందరూ వెజిటేబుల్ బిర్యానీ పెడుతున్నారు, కానీ మీరు మాత్రం ఖర్చుకు వెనకాడకుండా బంతి భోజనాలు పెట్టండి.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఐదు వేలు పదివేలు ఇచ్చేట్టున్నాడు, జాగ్రత్తగా డీల్ చేయి.
ఏంటి రసీదు కదా, పుస్తకంలో రాసుకుంటున్నారా? ఫోన్పే నెంబర్ చెప్పండి.
What an intelligent boy.
ఆ నెంబర్ చెప్పండి. పంపించే చూడండి.
సార్ ఎంత వేశారు? తొమ్మిది రూపాయలే వచ్చింది.
అంతేగా, ఎంత కొడితే అంతే వచ్చుద్ది.
ఈ మాత్రం దానికి తొంభై క్వశ్చన్లు వేసి తొంభై నిమిషాలు కూర్చోబెట్టి తొమ్మిది రూపాయలు వేస్తారు నువ్వు.
ఆగండి ఆగండి అయ్యా, తొమ్మిది రూపాయలకి ఇంకో రూపాయి కలుపుతా, కానీ ప్రసాదాలు ఇంటికి పంపించడం మర్చిపోద్దు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a God gifted child.